హలో ఎవ్రీవన్, నేను మీ Neha Gupta. Welcome to my channel. Sankranti వచ్చేస్తుంది, మరి ఒక నోముతో మీ ముందుకు వచ్చేసాను. అదే నవదుర్గాల నోము. దుర్గాదేవిని 9 అవతారాల్లో ఆరాధిస్తాము. అవి 9 అవతారాలు మాత్రమే కాదు, అవి మనకి చెప్పే 9 జీవిత పాఠాలు. ఎంతో అవసరమైన ఈ స్త్రీ శక్తి మనందరిలో ఉండాలి. అదే సంకల్పంతో ఈ సంక్రాంతికి నవదుర్గాల నోముతో మీ ముందుకు వచ్చేసాను. ఈ నోము కోసం 9 ప్లేట్స్లో 9 ఐటమ్స్ పెట్టుకొని 9 మందికి ఇవ్వాలి. ఫస్ట్ వచ్చేసి లక్ష్మీదేవి. ప్లేట్లో లక్ష్మీదేవి ఫోటో, 9 కాయిన్స్, 9 తులసి దళాలు. తర్వాత సరస్వతీదేవి, సరస్వతీదేవి ఫోటో, 9 పెన్స్, 9 బుక్స్. తర్వాత గాయత్రీదేవి, గాయత్రీదేవి ఫోటో, గాయత్రి మంత్రం రాసి పెట్టుకొని 9 జంజాలు, ఒక సాంబ్రాణి కప్, ఇష్టముంటే 9 సాంబ్రాణి కప్స్. తర్వాత బాలత్రిపుర సుందరి దేవి ఫోటో, 9 గాజుల జతలు. తర్వాత లలితాదేవి ఫోటో, 9 పసుపు కుంకుమ ప్యాకెట్స్. తర్వాత రాజరాజేశ్వరి దేవి ఫోటో, 9 పువ్వులు. తర్వాత అన్నపూర్ణాదేవి ఫోటో, 9 పిడికెల బియ్యం. తర్వాత మహిషాసుర మర్దిని దేవి ఫోటో, 9 పళ్ళు, ఒక త్రిశూలం. తర్వాత దుర్గాదేవి ఫోటో, 9 నిమ్మకాయలు, ఒక దుర్గా చాలీసా. ఈ నోము చేసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాం. బాలత్రిపుర సుందరి దేవి తన చిన్నతనం నుండే యుద్ధం చేసింది. చిన్నతనంలోనే రాక్షసుని సంహరించింది. బాల అంత ధైర్యం మనలో కూడా ఉండాలి. బాలని అలా తయారు చేసింది తన తల్లి లలితాదేవి. మనం కూడా మన పిల్లల్లో చిన్నతనం నుండే ధైర్యాన్ని నింపాలి. అందరికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవిలాగా మనం మారాలి. అవసరమైతే ఆయుధం పట్టి చెడుని తరిమి కొట్టే మహిషాసుర మర్దిని అవతారం ఎత్తాలి. రాజరాజేశ్వరి దేవిలాగా అందరికీ అభయహస్తం ఇచ్చే స్థాయికి రావాలి. సరస్వతీదేవి చూడడానికి పైకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ లోపల చాలా పట్టుదలతో ఉంటుంది. అలాగే మనలో కూడా పట్టుదల తప్పకుండా ఉండాలి. ఇవన్నిటితో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మనపై చాలా మంచిగా ఉండాలి. ఇలా అన్ని అమ్మవార్ల క్వాలిటీస్ని అడాప్ట్ చేసుకొని దుర్గాదేవిలా విజయంగా ఎప్పటికీ ఉండాలి అన్న సంకల్పంతో ఈ నోముని చేసుకుందాం. ఇలా 9 ప్లేట్స్లో 9 ఐటమ్స్ 9 9 పెట్టుకొని 9 మందికి ఇచ్చే నోము ఇది. ఈ వీడియో గనక మీకు నచ్చితే మరిన్ని సంక్రాంతి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని సంక్రాంతి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you so much for watching.